ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇక్కడ చూడండి, మన SKYEND ప్రాజెక్ట్లో ఏదైతే మనం అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామో ఆ అకౌంట్లో ఇప్పుడు కొత్త అప్డేట్ ఒకటి వచ్చింది, అది మనం చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన అకౌంట్ని ఓపెన్ చేసుకుందాం, సైన్ ఇన్ అవుదాం. సైన్ ఇన్ అయిన తర్వాత ఏదైతే వచ్చిందో కొత్త అప్డేటు, అప్డేట్ అంటే మరేదో కాదు, ప్రొఫైల్ అప్డేటు. ఇప్పుడు ఇక్కడ మనకి జీనాలజీ కనిపిస్తుంది. జీనాలజీ కనిపించిన తర్వాత ఇక్కడ లెవెల్ స్టేటస్ కూడా ఉంది. లెవెల్ స్టేటస్ తర్వాత మనం పాస్వర్డ్ కూడా ఇక్కడ ఆప్షన్ ఉంది. ఇక్కడ మనం మన ఇష్టం వచ్చిన పాస్వర్డ్, ఈమెయిల్లో వచ్చింది కాక మనం ఇష్టం వచ్చింది ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ప్రొఫైల్ ఉంది కదా కిందన, ఆ ప్రొఫైల్ని మనం క్లిక్ చేసేటట్లయితే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఎడిట్ ప్రొఫైల్ చూడండి, ప్రొఫైల్ ఎడిట్ ఉంది, అది మనం అప్డేట్ చేసుకోవాలి. ఇక్కడ మనం రిజిస్టర్ చేసేటప్పుడు title, full name, date of birth, email అన్నీ ఇచ్చుకున్నాం. ఇక్కడ మనం జెండర్, ఇక్కడ ఏదైతే అడుగుతుందో రిక్వైర్డ్ ఫుల్గా రిక్వైర్డ్గా ఏదైతే అడుగుతుందో దాన్ని మనం చేసుకోవాలి. పేరు ఏదైనా తప్పు ఉంటే ఇక్కడ చేంజ్ చేసుకునే ఆప్షను మనం చేసుకోవచ్చు. ఇక్కడ జెండర్ చూడండి, జెండర్ ఉంది. ఆ జెండర్ దగ్గర మీరు పురుషులైతే మేల్ అని పెట్టుకోవాలి, స్త్రీలు అయితే ఫీమేల్ అని పెట్టుకోవాలి. మొబైల్ నంబర్లో ఏదైనా తప్పులు ఏమైనా ఉంటే ఇక్కడ ఆప్షన్ ఎడిట్ ఒకసారే చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికి లేదు. తర్వాత మనం ఇక్కడ address line, village, post, P S, district, state అవి మనం పెట్టుకోవచ్చు. కిందన స్టేట్ అవన్నీ అడుగుతుంది కాబట్టి ఇక్కడ ఇవ్వకపోయినా పర్లేదు, విలేజ్ రాసుకుంటే సరిపోద్ది, పంచాయతీ విలేజ్ రాసుకుంటే సరిపోద్ది. అడ్రస్ లైన్ టూ దగ్గర మనం ఆ విలేజ్లో ఏ వీధి, లేదంటే ఇంటి నెంబర్ ఏమైనా ఉంటే, లేదంటే వార్డ్ నెంబర్ ఏదైనా ఉంటే అది మనం అడ్రస్ టూగా పెట్టుకోవచ్చు అడ్రస్ లైన్ టూలో. లేదంటే మీద స్ట్రీట్ అవన్నీ పెట్టుకోవచ్చు, కిందన విలేజ్ అవి ఇచ్చుకోవచ్చు. ఎలా చేసుకున్నా పర్లేదు. ఇవన్నీ చేసినాక, ఇవి చేసుకున్నందువలన ఏంటి లాభం అని అంటే, ఈ అప్డేట్ చేస్తేనే, ఈ ప్రొఫైల్ అప్డేట్ చేస్తేనే మనకి కమిషన్ వస్తుంది. మన కిందన వంద మంది ఉన్నా సరే వాళ్ళందరూ అప్డేట్ చేసుకుంటేనే, ప్రొఫైల్ అప్డేట్ చేసుకుంటేనే మనకి ఈ ఏదైతే కమిషన్ డాడీ గారు ఇస్తున్నారో క్యాష్ కాయిన్ మైనింగ్ కమిషను, ఆ క్యాష్ కాయిన్ కమిషను అది మనకు యాడ్ అవుతుంది. లేదనంటే మన కింద వంద మంది ఉన్న వాళ్ళు చేయకపోయినట్లయితే మనకి ఎటువంటి కమిషన్ కూడా రాదండి. కాబట్టి ఇది కింద ఉండే వాళ్ళందరికీ కూడా మనం చెప్పాలి. ఈ అడ్రస్లు ఇచ్చిన తర్వాత కింద ల్యాండ్ మార్క్ ఉంది.
ఆ ల్యాండ్ మార్క్ కూడా మనకి దగ్గరలో ఏదైనా దేవాలయం కానీ, లేదంటే విద్యాలయం కానీ, లేదంటే హాస్పిటల్ కానీ ఉన్నట్టుంటే ఆ ల్యాండ్ మార్క్ని మనం ఇచ్చుకోవాలి. కంట్రీ కంట్రీ అనేది మనం ఇండియా సెలెక్ట్ చేసుకుంటా. సెలెక్ట్ ఇండియా వాళ్ళైతే ఇండియా సెలెక్ట్ చేసుకుంటారు, లేదని అంటే ఫారిన్ కంట్రీస్ వాళ్ళైతే ఫా ఏ ఏ దేశంలో ఉన్నారనేది అది సెలెక్ట్ చేసుకుంటారు. మనం భారతీయులం కాబట్టి మనం ఇండియాని సెలెక్ట్ చేసుకుందాం. తర్వాత స్టేటు స్టేట్ అనేది ఎవరి స్టేట్ వాళ్ళు ఇచ్చుకుంటారు. సిటీ మీకు దగ్గరలో ఉండే సిటీ పర్లాకిమిడి మాది కాబట్టి నేను ఇచ్చుకున్నా. Pin code seven six one two zero eight, అది మా పిన్ కోడ్ కాబట్టి నేను ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అని అడుగుతుంది. కన్ఫర్మ్ చేసుకుంటే సక్సెస్ఫుల్లీ ప్రొఫైల్ అప్డేట్ సక్సెస్ఫుల్ అనేసి వస్తుంది. ఇది చేస్తేనే మన కిందన ఉండే వాళ్ళ దగ్గర నుంచి మనకి కమిషన్ వస్తుంది, లేదంటే కనబడదు. కాబట్టి దయచేసి మీరు చేసుకోండి, మీ కింద ఉన్న టీము కూడా మీరు చేయించండి. చేసినందువలన మనకి కమిషన్ అనేది వస్తుంది. ఇప్పుడు వంద మంది రెండు వందల మంది వేసుకుంటే కాదండి, వాళ్ళు ఆ ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవాలి, అప్పుడే వస్తుంది. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.